పూర్వక వందనాలు. కుడు సేవకులకు కూడా నా హృదయపూర్వక వందనాలు. కుడి వచ్చిన సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. డాడీ గారు అయితే మా అమలాపురం గొల్లవీల దగ్గరికి వస్తూ ఉంటారు డాడీ గారు. అయితే డాడీ గారిలో ఉండి మరి దేవుడు పవసనవరం మాట్లాడేవారు, నీకు అనేక ఆత్మలు ఇస్తాను అని అనేవారు. అయితే ఈ ఈ నెలలో ఈస్టర్ పండగకి ఇద్దరు ఆత్మలు రక్షింపబడ్డాయి. మళ్ళీ గుడ్ గుడ్ ఫ్రైడేకి కూడా ఒక ఆత్మ రక్షింపబడ్డది. అలాగే డాడీ గారిలో ఉండి నీకు మందిరం పైకి అయిపోతుంది అని మాట్లాడేవారు. కిందే మందిరం పెట్టేవాళ్ళమండి, ఆరాధన చేసుకునేవాళ్ళం. కొద్దిమందే పడుతున్నారు ఇప్పటికైతేని, డాడీ గారు వస్తే సరిపోవట్లేదు. అయితే డాడీ గారిలో ఉండి మాట్లాడారు దేవుడు, నీకు పైన మందిరం అవుతుంది అన్నారు. రెండు లక్షలు వస్తాయి నీకు ఫస్ట్, తర్వాత అనేక మంది గుప్పుళ్ళు ఊపుతారు, అనేక మంది నీకు పంపుతారు అన్నారు. అలాగే రెండు లక్షలు వచ్చినాయండి. మా మా కోడలికి లక్ష రూపాయలు, నాకు లక్ష రూపాయలు వచ్చినాయి. అలాగే తర్వాత హైదరాబాద్ నుంచి ఒక ఆయన యాభై వేలు, గుజరాత్ నుండి మా తమ్ముడికి యాభై వేలు ఇచ్చామండి, ఆయన యాభై వేలు పంపించారు. అలాగే కానుకలుగా మరి హైదరాబాద్ నుంచి ఇద్దరు మా సహోదరులే పంపించారు. ఇక్కడ కూడా అందరూ గుప్పుళ్ళు ఉప్పారు. ఇంకా అనేక మంది పనులు ఉన్నాయి. మరి డాడీ గారు కూడా మరి వచ్చే నెల పైన డాడీ గారు పెట్టాలి చర్చిలోని. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. నాకు ఆరోగ్యం కూడా బాగా బాగోవాలని పాస్టర్ గారు పవసనవరం మాట్లాడేవారు. నాకు ఆరోగ్యం కూడా బాగుందండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. అత్తయ్య గారు ఇచ్చిన సాక్ష్యం బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావం.